ఈ బిని ముడలి ఈ అమ్మాయి పేరు. ఈమె ఒడిశాలోని ఒక మారుమూల ప్రాంతానికి చెందిన ఇరవై నేళ్ళు ఇరవై నాలుగేళ్ల అమ్మాయి. గిరిజనులు కదా వీళ్ళు. బోండా అనే అత్యంత వెనుకబడిన తెగకు సంబంధించిన వాళ్ళట. అయితే వీళ్ళు ఎట్లా ఉంటారో మనకు తెలుసు. ఆర్థికంగా అసలు వాళ్ళు ఏం కోచింగ్లు ఏం తీసుకుంటారండి? కేవలము ఆమె యూట్యూబ్ ఛానళ్ళల్లో పెట్టిన మెటీరియల్తోని సివిల్స్కి ప్రిపేర్ అయ్యి ఆన్లైన్లో మంచిగా స్వయంగా ఆమెనే మంచిగా చదువుకుని పట్టుదలతోని సివిల్ సర్వీసెస్లో ఐదు వందల తొంభై ఆరో ర్యాంకు సాధించింది. చూడండి ఎంత గ్రేట్. ఏవో కోచింగ్లు అవి ఇవి కాదండి, పట్టుదల ఉండి చదివితే ఎవరికైనా ఏదైనా సాధిస్తారు అని నిరూపించింది ఈ అమ్మాయి. పైగా ఈ బోండా గిరిజన సమాజంలో మొట్టమొదలుగా సివిల్ సర్వీస్కి వచ్చిన అమ్మాయి ఈమెనే కావడం కూడా ఒక రికార్డు. కాబట్టి తప్పకుండా ఆమెను, వాళ్ళ తల్లిదండ్రులను అందరినీ మనము అభినందిద్దాం. మన పిల్లలందరికీ, చదువుకునే పిల్లలకి ఆదర్శం, ప్రేరణ రావాలని ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అభినందించండి.